మీలో ఖచ్చితంగా చెప్పండి, స్మార్ట్ ఫోన్లు వాడేవాళ్ళు, నేను వాడిన తర్వాత ఇంతకుముందు నా తల్లిదండ్రులతో, క్లాస్మేట్స్తో, విశ్వాసులతో ఆత్మీయంగా ఎలాగుంటున్నానో ఇప్పుడు కూడా అలాగే ఉంటున్నాను అనేవాళ్ళు. టైం తగ్గిపోయింది, వస్తూనే ఉంటాయి. కనుక నువ్వు you are forced to unfold that. ఏమో వచ్చింది, ఏమో వచ్చింది, ఏమో వచ్చింది అని చూడాలి. ఒకసారి కాకపోయినా, ఒకసారి శోధించబడకపోయినా రెండోసారి శోధన, మూడోసారి శోధన, నాలుగోసారి శోధన, n number of times tick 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 అంటా ఉంటే ఎప్పుడో ఒకసారి చూస్తాంగా. చూసిన తర్వాత మన ఫ్రెండ్స్ అని అప్డేట్ చేస్తాంగా. ఇంకొకసారి అప్డేట్లోకి వెళ్ళిపోయిన తర్వాత అంతే, ఇంకెవరో ఒకళ్ళు ఇంకో ఫ్రెండ్ కనిపిస్తుంటారు, అలాగే మాట్లాడుతూ ఉంటాం. అమ్మా నాన్న వచ్చి అమ్మాయి భోంచేస్తారా అని అంటే చేస్తానులే అంటాం. ఇంకో అర్ధ గంటకు వచ్చి అమ్మాయి భోంచేస్తారా అంటే చేస్తానులే అంటాం. ఇంకోసారి అర్ధ గంటకు వచ్చి భోంచేస్తారా అంటే నాకు తెలుదా భోంచేసేది, నువ్వు పిలవాలా? ఇంతకుముందు అలా కాదే. ఇంతకుముందు ఒకసారి పిలిస్తే వెళ్ళి భోంచేసేవాళ్ళు, రెండోసారి పిలిచి భోంచేసేవాళ్ళు. అంటే నీ తల్లి కంటే, నీ తండ్రి కంటే, నీ బంధువుల కంటే, నీకు తెలిసిన వారి కంటే నీకు ఆ మొబైల్ ఫోన్, స్మార్ట్ ఫోన్ అంత ప్రియమైనది అయిపోయింది. చూడండి, ఒక వ్యక్తి ఏం పని చేస్తున్నా మనం డిస్టర్బ్ చేస్తే ఏమనుకోడు, కానీ స్మార్ట్ ఫోన్ చూస్తున్నప్పుడు డిస్టర్బ్ చేస్తే మాత్రం చాలా ఫీల్ అవుతాడు. అది మీకు బాగా తెలుసు అనుకుంటా. అది క్లాస్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. కనుక మనుషుడు ఏం చేస్తున్నాడంటే తను ఆధునాతనమైన సంప్రదాయాల వైపు వెళుతున్నాను అనుకుంటూ, దేవుడి దగ్గరికి వెళుతున్నాను అనుకుంటూ, దేవుడి దగ్గర అని అనుకుంటూ ఈ సామాన్యమైన దేవుడు సిద్ధపరిచిన రక్షణను నిర్లక్ష్య పెట్టి ప్రత్యామ్నాయం వరకు పరుగులు తీస్తున్నాడు. చివరికి ఎక్కడ తేలుతున్నాడంటే సమస్తములో తేలిన పదార్థం ఇదే. ఏంటి? సంతోషం లేకుండా, నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా, జీవితంలో ఏం చేయాలో తోచకుండా, ఇంకా నా బ్రతుకు ఎందుకు, నేను ఎందుకు జీవించాలా అని లోకాన్ని విడిచిపెట్టడానికి పూనుకునే యవనస్తులు ఎంతమంది లేరు? బహుశా అలాంటి తాత్పర్యమే నీవు ఉంటే నీకొక శుభ సందేశం. అదేంటంటే, నీ జీవితాన్ని మార్చగలిగే ఓ వ్యక్తి ఉన్నాడు, నిన్ను ప్రేమించే ఒక వ్యక్తి ఉన్నాడు, నిన్ను పట్టించుకునే ఒక వ్యక్తి ఉన్నాడు, నీ మీద జాలిపడే ఒక వ్యక్తి ఉన్నాడు, నీ దగ్గరకు వచ్చి కనికరపడే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరే యేసుక్రీస్తు ప్రభు. కనుక మనుషుడా, దేవుని సృష్టిలో ఉన్న మనము మన హృదయాంతరంగంలో దేవుని కొరకై సిద్ధపరిచిన గది అది దేవుడి ద్వారా నింపబడితే మాత్రమే సంతోషం ఉంటుంది. కానీ ఆ గదిలోకి మొబైల్ ఫోన్ వచ్చినా, కంప్యూటర్స్ వచ్చినా, స్నేహితులు వచ్చినా, తల్లిదండ్రులు వచ్చినా, ఇరుగు పొరుగు వారు ఎవరు వచ్చినా సరే ఆ గది ఎంత శూన్యము ఆవరించిందన్న సంగతి మర్చిపోకూడదు.